ఓం శ్రీమాత్రే నమః అంటూ మహిషమస్తకనుత్త వినోదిని స్ఫుటరణన్మణి నూపుర మేఖలా జనన రక్షణ మోక్ష విదాయిని జయతి శుంభ నిశుంభ నిషూధని అంటూ ఈ నవరాత్రుల్లో, ఈ శరన్నవరాత్రుల వైభవంలో మహర్నవమిగా పేర్కొనే ఈ 9వ రోజు అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతారం దాల్చుతుంది. మహిషుడిని సంహరించినటువంటి ఆ అమ్మ యొక్క తేజం దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, లోక సుఖశాంతులకై విలసిల్లే ఆ కరుణా కటాక్ష అరుణా కటాక్ష తరంగిణి ఆ అమ్మ యొక్క దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆపదలు భయాలు తొలగి ఆ సనాతని అయిన ఆ తల్లి మహాకాళి, త్రిపుర సుందరి, దుర్గా, గౌరీ ఈ వివిధ నామాలతో భవానీగా విశిష్టమైనటువంటి ఆ భవానీ దీక్ష అందరికీ కూడా చాలా విశిష్టంగా రేపటి ఆ విజయదశమి ఏదైతే శమీ పూజ ఉంటుందో దాంతో అందరికీ కూడా అభయం, ఆ అమ్మ యొక్క అనుగ్రహం, ఆ దేవీ నామాలతో ఎంతో పులకితమయ్యేటువంటి ఈ ధరిత్రి అంతా కూడా సర్వాధిష్టాత్రి, శివరూపిణి, అన్నపూర్ణ, రాజేశ్వరి ఆ విధంగా ఆ భవానీని కొలవడం చాలా విశిష్టంగా మనకి రెండు అష్టాదశ శక్తిపీఠాలు ఒక ప్రాంతంలో తెలుగువారికి ఇటు ప్రాంతంలో ఉంటే అటుపక్కన జోగులాంబ విశిష్టం ఉంటే ఇక్కడ ద్రాక్షారామంలో ఆ దాక్షాయిని మాణిక్యాంబగా ఎంతో విశిష్టమైనటువంటి శ్రీచక్రార్చన కుంకుమార్చనతో నిత్యం ఎంతో విశిష్ట తేజగా ఒక శక్తిపీఠమే కాదు, అక్కడ ఆరామం కూడా భీమేశ్వరుడి యొక్క ఆరామం ఉండడం. ఆ విధంగా మరొక శక్తిపీఠం పురుహూతిక శక్తి, అది పిఠాపురంలో అంటే సర్వశక్తికి పీఠమైనటువంటిది, విద్యా కళలకి పీఠమైనటువంటి ఆ పిఠాపురంలో చాలా విశిష్టంగా పురుహూతిక శక్తి, అక్కడ కుక్కుటేశ్వర ఆలయంలో కొలువున్న రాజరాజేశ్వరి యొక్క వైభవం, ఇవన్నీ అమ్మ శక్తి అయితే మరొక విశిష్టం ఇంకొక ఆరామం అక్కడ సామర్లకోటలో కుమార ఆరామం. అంటే రెండు ఆరామాల మధ్యన, రెండు శక్తిపీఠాల మధ్యన కళలవాడ కాకినాడ విలసిల్లుతూ ఎంతో విశిష్టంగా ఉండటమే కాకుండా అక్కడ అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి ఈ తెలుగు నేల పులకితమైనటువంటి అటు శ్రీశైలం, ఆ శ్రీశైలంలో భ్రమరాంబ మరో శక్తిపీఠం ఎంత విశిష్టంగా అక్కడ సిద్ధిదాత్రిగా ఉండడం, ఆ సిద్ధిదాత్రిలో చాలా విశిష్టంగా మనకి ఆ కొలవబడేటువంటి రూపం బ్రహ్మవైవర్త పురాణాలు కూడా చాలా విశిష్టంగా చెప్తారు. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రుల్లో ఈ దుర్గాష్టమి తర్వాత మహర్నవమి మహాదేవి యొక్క విశిష్టమైనటువంటి అనుగ్రహ ప్రాప్తికి చాలా విశేషమైనటువంటి పర్వదినంగా చెప్పుకునేటువంటిది. అటువంటి దాంట్లో ఆ శోకనాశిని, ఆర్తి వినాశిని అయినటువంటి ఆ తేజస్వరూపం అమ్మ శిష్ట సంరక్షణిగా, మహిషాసుర చండముండాది రాక్షసులను సంహరించిన వీరమూర్తిగా, కరుణ కురిపించేటువంటి ఒక కరుణామయిగా, సౌజన్య శక్తిగా ఎంతో విలసిల్లినటువంటి ఆ దుర్గామాత యొక్క నవదుర్గల్లో చాలా విశిష్టమైనటువంటి అవతారంగా ఈ మహిషాసురమర్దిని చెప్తారు. ఇటు మహిషాసురమర్దిని, అటు సిద్ధిదాత్రి, ఆ విధంగా జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అంటూ అమ్మవారిని ఆ ఉగ్ర చైతన్య రూపిణిగా కొలుస్తూనే ఇటు శ్రీచక్ర ఆ కుంకుమార్చనలతోటి శాంత స్వరూపంగా మనకి ఆది గురువులు అందించినట్టు విశేషం అన్ని శక్తిపీఠాల్లో మనకి విశిష్టంగా కనిపిస్తుంది. అటువంటి ఆ మహిషాసురమర్దిని ఈరోజు మానవ శరీరాన్ని, మనస్సును ఆవరించుకున్నటువంటి ఎన్నో రకాల లోపాలు, దోషాలు అన్నిటినీ కూడా తొలగించి భయాల్ని దూరం చేసి అభయం వసగేటువంటి ఒక ఆదిపరాశక్తిగా మనలో క్రమశిక్షణ ఉంటే, ఒక కృషితత్వం ఉంటే, ఆ తత్వ ఉపాసన సాధనలో అమ్మ ఆరాధనలో ఉపాసకులమైతే బద్ధకాన్ని వదిలి అలక్ష్యాన్ని, అజ్ఞానాన్ని వీడితే విజ్ఞాన విజయ సోపానంగా అమ్మతత్వం అది అనంతంగా నిలుస్తుంది. అటువంటి విశిష్టమైనటువంటిది. దైత్యవంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుణ్ణి యొక్క ఆ అహంతోటి విర్రవీగితే ఆ మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర ఇంకా తపస్సు చాలించు, ఏ వరం కావాలో కోరుకంటే పితామహ నేను అమరుణ్ణి కావాలని కోరుకుంటే పాపం బ్రహ్మ ఆ వరాన్ని ఇచ్చేస్తారు. అయితే మహిషాసుర పుట్టిన ప్రాణి ప్రతి వాళ్ళు గిట్టక తప్పదు కనుక, ప్రాణి మరల పుట్టుక తప్పదు కనుక, జన్మ మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు కనుక, మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు కనుక, ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరో వరం ఏదైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడ్డాడు అనుకుంటే సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకు ఏ ప్రమాదం రాదు కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరుతాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురుని అనుగ్రహించి అంతర్ధానం అవుతాడు. అంటే ఆ బ్రహ్మదేవుని వరాల్లో ఆ వరగర్వితుడైనటువంటి మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టిన దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకుంటే మహిషునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన జీవనానికి మారుతుంది.
త్రిమూర్తుల ఆ తేజం కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపంగా జన్మించడం అంటే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత మాతృరూపేణ సంస్థిత అంటూ ఆ బ్రహ్మ త్రిమూర్తుల యొక్క తేజం, త్రిశక్తి తేజం ఇవన్నీ కూడా బ్రహ్మ తేజంగా ఎంత విశిష్టంగా ఒక మంగళ రూపంగా 18 బాహువులతోటి పరమేశ్వరుడు యొక్క శూలం, విష్ణువు యొక్క సుదర్శనం, ఇంద్రుడి యొక్క వజ్రాయుధం, వరుణుడి యొక్క పాశం, బ్రహ్మదేవుడి యొక్క అక్షమాల, కమండలం, హేమంతుడి యొక్క ఆ సింహ వాహనం, ఆ సింహవాహినిగా అలా సర్వదేవతల ఆయుధాలతోటి శక్తులతోటి సమన్వయంగా మహిషాసురుని సైన్యంతో తలపడినట్టు ఒక భీకర పోరు సలిపినటువంటి ఆ మహిషాసుర మర్దని ఆ అమ్మవారు ఎంతో విశిష్టంగా శ్రీదేవిగా, ఆ సింహవాహినిగా, మహత్తర తేజంగా, ఆదిపరాశక్తిగా మనకి దర్శనమిచ్చేటువంటి ఒక విశిష్టత ఈ మహిషాసుర మర్దని అవతారం ఈ నవదుర్గల్లో ఉన్నటువంటి ఆ శరన్నవరాత్రి వేడుకల యొక్క వేదిక అంతరార్థం. దేవి నవరాత్రులు అన్నింటిలో కూడా అత్యుత్తమైనటువంటిది ఉగ్రరూపంగా అనిపించే మహిషాసురమర్దినైనా ఆశ్వీజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసురమర్దిగా అవతరించినటువంటిది అది దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, ధర్మ విజయానికి, సత్య జయానికి కనుక ఆ సంకేతంగా ఈ నవమి రోజున మహర్నవమిగా భక్తులు ఉత్సాహం జరుపుకోవడం. అందుకని దశపాపహర దసరాకి ఆ సింహవాహిని ఆ సమస్త ఆయుధాలు, అందుకని ఆయుధ పూజ బాగా జరగడం, అమ్మ సకల దేవతల అంశలతో మహాశక్తి కనుక మనకున్నటువంటి ఆయుధం జ్ఞానవతి జ్ఞానవాన్ని ఆ శస్త్రశాస్త్రాలు రెండింటినీ కూడా సమన్వయంగా ఆదరించేటువంటి భారతీయత శక్తి కనుక ఇటు ఆధ్యాత్మికం ధార్మికత ఈ రెండింటినీ సమర్థిస్తూ ఆ రెండింటి యొక్క విజయం అదే ఆ విజయదశమి అవుతుంది దసరాకి ఆ శమీ పూజతోటి. కనుక ఆ అమ్మని సకల దేవత స్వరూపిణిగా పూజించడమే విశిష్టత. చండీ సప్తతి హోమం ఇలాంటివన్నీ విశిష్టత ఉంటే నివేదనలో మనకి చిత్రాన్నం, గారెలు, వడపప్పు, పానకం ఇవి నివేదనతో మహిషాసుర మర్దినికి చాలా విశిష్టంగా చెప్తూ ఉంటారు. అటువంటి ఆ అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, అపారంగా అందరిలో శాంతి అలాగే జ్ఞానకాంతి పెరిగి అందరికీ సుఖాల్ని ఆయురారోగ్యాన్ని అందించాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.